నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, నాకు నాలుగు రోజులు సెలవు అడిగాను కదండి. ఏ నాలుగు రోజులు ఎందుకు తీసుకున్నాను ఏంటి అన్నదే మన మాధవి ఐడియాస్లో చెప్తానండి. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, వర్షంతో వీడియో నిన్న తీద్దాం అనుకున్నానండి. తీ రెడీ అయ్యేసరికి వర్షం అయితే వచ్చేసింది. చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. అలానే ఇప్పుడు కూడా ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయండి. ఈ చినుకులు పడేటప్పుడు ఏం చెయ్యాలి అన్నదే ఈ వీడియో అండి. ఇదే సమయంలో మనం కొన్ని మొక్కలు నాటుకోవచ్చండి, కొన్ని కొమ్మలను వేసుకోవచ్చు. కానీ విత్తనాలు మాత్రం వేయకండి. విత్తనాలు వేస్తే అవి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకని విత్తనాలు వేయొద్దు. మనం మొక్కలు నాటుకుందాం, అలానే కొమ్మలు నాటుకుందాం, లేదంటే మనం కొన్ని అంట్లు కట్టుకుందాం. దానికి ఈ వర్షం చాలా బాగా పనికొస్తుంది. ఈ వర్షం ఇంకొకటి కూడా పనికొస్తుంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. మరి అప్పారావు సార్ ఇచ్చిన టమాటా మొక్కల్ని మొన్న నాసుగా ఉన్నాయని వేయలేదు కదండి. మనం ఎరువులు వేయకుండా, కోకోబీట్ వేయకుండా, మనం ఏమి ఇవ్వకుండా మన ఇంట్లో ఉన్న తుక్కుతోటే మొక్కల్ని పెంచుకోవచ్చు. నేను అది నాలుగు సంవత్సరాలు మన తోటలో రుజువైతే అయ్యింది కదా. అయితే మీరు కిచెన్ వేస్ట్తో పెంచుకోవాల్సిన మొక్కలు అయితేనండి ఒక పళ్ళ మొక్కలు తప్పండి, కతిమ అన్నీ మనకే కాస్తాయి. ఒక పళ్ళ మొక్కలకు మాత్రం సేంద్రియ ఎరువులోకి వెళ్ళిపోవాలి మరి, ఎందుకంటే వాటికి కిచెన్ వేస్ట్ సరిపోవట్లేదు. ఏదో ఒక్క చెట్టే ఉందంటే పర్వాలేదండి, కానీ ఎక్కువ పళ్ళ మొక్కలు ఉన్నాయంటే మాత్రం మీరు ఎరువులు అయితే ఇవ్వాలి తప్పనిసరిగాని. పూత వరకు వస్తుంది, కాయ ఒకటో రెండో కాస్తుంది. నాకు అలా జరిగింది కాబట్టి నా అనుభవంతో చెప్తున్నాను మీకు. కానీ కూరగాయలకి ఆకుకూరలకి అసలు అవసరం లేదండి. మనం ఇలా పారేస్తే అలా వచ్చేస్తుంది. కానీ కిచెన్ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఉండాలి. ఈ రెండు లేకపోతే మాత్రం మన మొక్కల పెరగనే పెరగవు, మనం ఇచ్చేది కుండీలో కాబట్టి. మరి ఇవాళ ఈ సినుకులతో నేను ఏం మొక్కలు వేస్తున్నానో చూసేద్దామా. రకరకాల మా టమాటాలండి ఇవి, నాకు అప్పారావు సార్ పంపించారు. అలానే ఇదంతా తుక్కుతో చేసిన మట్టి అండి. అసలు మట్టి కాదు, నేను ఇందులో కోకోబీట్ వేయలేదు, ఏమి వేయలేదు, ఏ ఎరువు వేయలేదు. కూరగాయల తుక్కు మన గార్డెన్ లో ఉన్న కటింగు వేసానండి. అయితే ఒక ఇరవై రోజులు అయ్యి ఉంటుంది. మీకు ఈ వీడియో కూడా లింక్ ఇస్తాను. తోటకూర వేసాను, ఎండలకు రాలేదండి, వాటితో పని లేదు మనకి, అలా ఉంచండి అయ్యి. అయితే ఇది ఇంకా కంపోస్ట్ అవ్వలేదు. చిన్న చిన్న ఐడియాతో మనం దీన్ని ఏం చేస్తున్నానో చూడండి. ఇలా ఎందుకంటే అండి ఇది వేడి వేడొచ్చే అవకాశం అయితే లేదు. ఇలా నేను ఒక ఆరు కన్నాలు అయితే పెడుతున్నానండి. మీకు కనిపిస్తుందో లేదో, ఇలా అడుక్కంటూ ఆకు కానీ కొమ్మలు కానీ ఏమి అడ్డు లేకుండా వేర్లు పోసుకోవటానికి ఈ కర్రతో ఇలా కన్నాలు అయితే పెడుతున్నానండి. ఇందులో మెత్తని మట్టి వేసుకుందాం. వేసి మొక్కలను అయితే నాటేద్దాం. ఎందుకంటే ఇవి చాలా అరుదైన విత్తనాలు మనకు పంపారండి. ఏవేవో రకాలు కూడా చెప్పారు. మరి ఏ రకాలు ఏంటో కాస్తేనే కానీ నేను చెప్పలేను. అందుకే ఈ టమాటా మొక్కల్ని మనమైతే నాటేసుకుందాము. టమాటా పచ్చిమిర్చి కూడా వేసాను. అయితే ఇందులో టమాటా వేద్దామండి. ఒక్కొక్క దాంట్లోని ఒక్క మొక్కే వేద్దాము. ఇలా వేసి మనం మెత్తని మట్టి ఇలా పెట్టి మనం మట్టిని అయితే వేద్దాము. ఇదిగోనండి, వర్షానికే మట్టి అయితే చాలా బెందల్లాగా ఉంది. ఇదే వేస్తున్నాను. మనం ఈ చినుకులకండి ఇలాంటి నాటుకుంటే మనకి తొందరగా నాటుకుంటాయండి. చూసారా, టమాటా మొక్కలకి ఎప్పుడు నాకు కుండీలే లేవనిపిస్తుంది. ఈ మనకే ఇంకా తోటకూర మొక్కలు ఉన్నాయి కదండి, వీటిని కొంచెం ఎదిగాక తీసేద్దాము. అందుకే నేను వాటిని ఏమీ చెయ్యట్లేదు. ఇంకా మనం నీళ్ళైతే పోసే పని లేదండి. గట్టి వర్షం వచ్చిందండి మాకు రాత్రి. సరిగ్గా వీడియో తీద్దామని రెడీ అవి బయటకు వచ్చానండి. అన్ని పట్టుకుని, అంటే ఫోన్లు స్టాండ్లు పట్టుకుని బయటకు వచ్చా. తీరా చూస్తే డబడబా డబడబా వర్షం వచ్చేసింది. అబ్బా. అయితే టమాటా మొక్కలు వేసేటప్పుడు అండి మనం కొంచెం లోతుగా వెయ్యాలి. ఎందుకంటే టమాటా అండి వేర్లు బంతిలాగేనండి. బంతి మొక్కలు కూడా మీకు ఎంత బాగా వేర్లు పోసుకున్నాయి ఇసుకలో చూపిస్తాను మీకు. అవి కూడా నాటేద్దాము. మీకు ఏవైనా సరేనండి, ఈ సమయంలో నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలను కూడా నాటేసుకోండి, మంచి బాగా ఉపయోగం అయితే ఉంటుంది. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలనండి మనం ఎప్పుడూ కూడా ఒక రోజు ఉంచి నాలుగు రోజులు ఉంచి వేస్తుంటాం కదండి. అలా కాకుండా ఇప్పుడు ఇంకా తేగానే వేసేసుకోండి ఇంకా, ఎందుకంటే ఇంక వెంటనే నాటేసుకుంటాయి. ఏ మంచి టమాటా చెట్టు ఉంది, దీని విత్తనాలు ఇప్పుడు మరి ఇప్పుడు వేస్తే ఎప్పుడు కాస్తుంది అన్న డౌట్ ఉన్నప్పుడు ఒక కొమ్మ తీసుకుని దాన్ని నాటుకోండి, కొమ్మ కూడా బతికేస్తుంది. చాలా మంచి ఐడియాలు మన ఫ్రెండ్స్ అయితే ఇస్తున్నారు కదండి. మీకు కూడా ఏమైనా ఐడియాలు ఉంటే చెప్పండి, నేను నేర్చుకుంటాను. నేనేమి ఆ పుట్టుకతో నేర్చుకున్నది ఏం కాదండి, ఇవన్నీ అలా చేస్తూ చేస్తూ వచ్చినవే. మీకు ఏదన్నా ఐడియా ఉంటే కూడా నాకు తెలియజేయచ్చు కామెంట్లో. మన వాళ్ళు చాలా మంది కామెంట్ చదివే వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఏం లేదండి, దేశ్ తెలుగు అని ఒక తెలుగు యాప్ ఉంది మన ఫోన్లో. పిల్లల్ని ఎవరిని చేయమన్నా చేస్తారు. అది కానీ మనం ఒక్కసారి అప్లోడ్ చేసుకున్నామా ఎవరితోటైనా తెలుగులో మాట్లాడుకోవచ్చు. అది చాలా మంది ఇంగ్లీష్ రానోళ్ళు కూడా ఉన్నారు, అయినా సరే వాళ్ళు ప్రయత్నించరండి. ప్రయత్నించండి, ఒక్కసారి ప్రయత్నిస్తే ఏదైనా సరేనండి. మనం ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా ఇది నాకు రాదు, ఇది నాకు రాదు అంటే ఎలా? నాకు రాదండి. నాకు పెట్టక ముందు అసలు ఫోన్ అంటే ఏటో తెలియదండి నాకు. అలాంటిది నేను నేర్చుకోలే, అలాగే మీరు నేర్చుకుంటారు. మీ పిల్లలు ఖాళీగా ఉన్నప్పుడు అడగండి, ఒక్కసారి అడిగి మీరు ప్రయత్నించండి. ఇప్పుడు ఇది మనకి రెడీ అవటానికి చాలా టైం అయితే పట్టీలాగా ఉందండి మట్టి. అందుకే ఇలా కన్నం పెట్టి దానికి ఒక మంచి మట్టిని రెడీ చేస్తే ఇది వేరు పోసుకుని అందులోకి వెళ్ళేసరికి మనకే మట్టి అయితే రెడీ అయిపోతుంది. వేడైతే లేదండి, వేడి ఉంటే మాత్రం వేయొద్దు. వేడి ఒక ఇరవై రోజులు మాత్రమే వేడి ఉంటుందండి, అంతకు మించి ఉండదు. చూసారా? అయితే నేను ఇక్కడ ఆరు మొక్కలు మాత్రమే కరెక్ట్ అండి. కత్తిమ ఈ రెండు కాస్త పెరిగాక వేరే దాంట్లో వేస్తాను. మనీ దీన్ని కాస్త గెడ్లా తీసుకుని వేసుకోవచ్చు. ఇలా మన ఇంటి వేస్ట్తో ఎన్నో మొక్కలు తయారు చేసుకోవచ్చండి మట్టిని రెడీ చేసుకుని. మన ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయి. అయితే ఇది బెందడ మట్లాడిదండి, ఇది జిగురైతే ఉండదు, కానీ ఇది మనకి ఎలాగా ఇదంతా తుక్కే కాబట్టి ఇది మట్టి అయితే వేస్తున్నాను ఇలా నీళ్ళని. ఇది వడకట్టేస్తుందండి కిందకే. ఈ నీళ్ళన్నీ కూడా తేటగా నీళ్ళైతే కిందకి వెళ్ళిపోతాయి. చూడటానికి ఇది ఎలా ఉంది కానీ మట్టి మాత్రం మన తోటలో మట్టేనండి. కొంచెం ఎరుపు తగిలింది. అయితే మీకు బంతి మొక్కలను కూడా చూపిస్తాను, ఎంత బాగా వేర్లైతే పోసుకుంటున్నాయో ఇసుకలో. అయితే నేను పెద్దది పెద్ద వీడియో చేశాను కదండి, వర్షం వచ్చేసింది, ఆ బంతి మొక్కలన్నీ కూడా కుళ్ళిపోనియే తప్ప నాకు రాలేదు. మనీ మన తోటలోయే కట్ చేసి నేను ఈ ఇసుకలో నాటాను, మీకు చూపిస్తాను.
వెంటనే వర్షం వచ్చేసిందండి. వర్షం వచ్చి నీరు కిందకి వెళ్ళక అంతేనండి, మొక్కలన్నీ కూడా ఏర్లు అయితే పోసుకోలేదు. ఆ తర్వాత మనీ మన తోటలోదే నేను తీసుకుని ఇలా నాటడం జరిగింది. చూసారా, ఎన్నో రోజులైతే అవ్వలేదండి, మనకే వేర్లు అయితే వచ్చేసినాయి. అయితే నాకు ఇంకా ఎక్కువే రావాలండి, వస్తూ ఉన్నాయి. వీటిని ఏం డిస్టర్బ్ చేయను ఇంకా. ఇది చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి ఇవి వస్తూ ఉన్నాయండి. ఇంక ఇవి తీయను, మీకు చూపిద్దామని తీసాను. ఇది కూడా మనం నాటేసుకోవచ్చు. ఇంకా నాటేసుకుంటే బతికేస్తుంది మట్టిలోని. ఇవి మాత్రం తర్వాత నాటుకుందామండి. ఇవి ఇలా ఉంచేస్తాను. ఇవి చూసారా, ఇవన్నీ ఇవన్నీ ఈ రంగు ఉన్నాయన్నీ ఓసారి వేసినాయనండి. ఎంత బాగా వేర్లు అయితే పోసుకున్నాయో. బంతి మొక్క మనం కొమ్మతో వేసుకోవచ్చండి, ఏం డౌట్ లేదు. మీరు చూసారా ఎంత బాగా వేర్లు అయితే వచ్చాయో. కొమ్మ గిల్లి వేసేసానండి అంతే. అయితే మన తోటలో సీతాకోక చిలుకలు చాలా ఉన్నాయి. ఈ పువ్వుల కోసం అవి వస్తున్నాయి. ఇప్పుడే చూసుకోండి, మనకి తొందరలోనే గొంగళ పురుగులు రావడానికి అవకాశం ఉంది. వీటిని నేను ఒక దాంట్లో వేసేస్తానండి. ఒక ఫ్రెండ్కి వైజయంతి మాల మొక్క అయితే పట్టుకెళ్దామండి, గార్డెన్ వీడియోకి వెళ్దాం అనుకుంటున్నాను. అయితే ఇందులోనే ఈ మొక్కనైతే నాటేద్దాము. మరి నేను వెళ్ళేది బండి మీద కాబట్టి నాకు ఎక్కువ మొక్కలు పట్టుకెళ్తా అవ్వదండి. మరి వారు ఎప్పుడు వస్తూ ఉంటారనుకోండి. అయితే మొన్నే వచ్చి పట్టుకుని వెళ్ళారండి, ఏమేం కావాలో ఇవన్నీ కూడానే. అయితే ఈ మొక్కనైతే పట్టుకెళ్దాము. ఇందులోనే బంతి మొక్కనైతే వేసేసాను. ఇలా ఈ మొక్కను ఇక్కడ పక్కన పెడదామండి. అలానే ఈ మొక్కను ఇక్కడ పక్కన పెడదామండి. అలానే మనం వీటిని మాత్రం చక్కగా జాగ్రత్తగా ఒక పెద్ద కుండీ అయితే ఇవ్వాలండి వీటికి ఇద్దాము. ఇది ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కాబట్టి వేర్లు చూసారా ఎలా చిన్నగా ఉన్నాయో. ఇది బాగా ఎదిగింది. ఇంత అవుతేనే కానీ మనం తీయకూడదండి. వారం రోజులకి ఇంత బాగా పెరిగిపోతాయి. టమాటా మొక్కలకండి కనీసం పది ఇంచీలన్నా ఉండాలి. అలానే మొక్క నాటేటప్పుడు కొంచెం తక్కువ లోతులో మట్టిలో నాటాలండి. అది పెరిగే కొలది కాస్త కాస్త మట్టి అయితే వెయ్యాలి. అంటే సేమ్ బంతి మొక్కలాగే బంతి మొక్కలు కూడా వ్యవసాయంలో మట్టి అయితే దిమ్మ కడుతుంటామండి ఆ చెట్టు మొదలనే. అలా టమాటా మొక్క కూడా అదే పద్ధతి, చిగుర్లు గిల్లకూడదు. మన వంగ మొక్కకే మాదిరిగా టమాటాని చేయకూడదండి. దీనికి పందిరి వేస్తే బాగుంటుంది. లేదంటే నాలుగు కర్రలు గుచ్చి మనం ఇక్కడ ఒక గూడులాగా ఏర్పాటు చేస్తే అవి నిలబడి ఉంటాయి. కిందకి వాలింది అంటే ఇది ఎక్కువ కాయలు కాయటానికి ఉపయోగపడదు. అందుకే మనం ఒక పైకి మాత్రమే దీన్ని పంపించాలి. ఇది మీకు నేను చాలా వీడియోలో చెప్పాను. అలానే అలానే మనం దీనికి పందిరి కూడా వేద్దామండి ఎదిగాకనే. అందుకే నేను ఇందులో పెట్టడం జరిగింది. ఎందుకంటే దీనికి నాలుగు పక్కల నాలుగు కర్రలు గుచ్చి ఒక తాడు కడితే ఒక గూడులాగా ఉంటుంది. మనకిది మన ఇంటికి సరిపడగా ఈ ట్రైలో మనకి కూరగాయలు సరిపోతాయండి. టమాటాలు టమాటాలకి ఒక్కొక్క సీజన్ అండి. చాలా మంది కంగారు పడుతున్నారు. మన టెర్రస్ మీద అన్ని రోజుల్లోని టమాటాలు కాయవు. కాస్తే మనకి గొప్పే కదండి. కానీ కొన్ని కాయలు కాస్తాయి, కొన్ని టమాటాలు కాయవండి. చెర్రీ టమాటాలు లాంటివి ఎప్పుడు కాస్తూ ఉన్నాయి. అయితే మనం ప్రయత్నించాలండి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. పోయి పోతా ఉంటే వచ్చి వస్తా ఉంటే ఏదో ఒక ప్రయత్నం అయితే చేయాలి. మర్చిపోకండి. చిత్తకొక చిలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయి. నాకు వీడియోకైతే కెమెరాకి అయితే దొరకట్లేదు. జాగ్రత్త పడండి. ప్రతి ఆకుని చెక్ చేసుకుంటుండండి. లేదంటే మన తోటంతా కూడా తీసేయాలా అన్నంత ఇసుపు వచ్చేంత ఇలా చేస్తాయి గొంగళ పురుగులు. అందుకే వాటిని ఇప్పుడే మనం ఆకులను కొంచెం చెక్ చేసుకుంటే నేతగా ఉన్నప్పుడు ఆకుల మీద తెల్లగా ఉంటాయండి. ఆకులు తీసి పారేసుకుంటే సరిపోతుంది. పారేయచ్చు, మీ ఇష్టం అండి, అది చంపేయచ్చు. టమాటానైతే మాత్రం నాకు కుండీలే ఉండవండి టమాటాలు వేయటానికి. ఏదో ఒక కుండీలో ఒక్కొక్క మొక్క వేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. చూసారా, ఈ పసుపు దాంట్లో వేసానండి టమాటాలో. మరి పూతకొచ్చింది. వీటికంటూ కొంచెం ఎరువిస్తే మనకి ఇవి కాస్తాయి. చూడండి, చిన్న చిన్న కాయలు అయితే దిగుతున్నాయి. చూసారా, టమాటా అయితే చిన్ని కాయ దిగింది మనకే. ఇలా మనం ఈ కాయల్ని వీటికి కాస్త ఎరువిస్తే సరిపోతుందండి. టమాటా మనకి పాలినేషన్ అయితే చేయవసరం లేదు. ఇలా పైకి కట్టడం వలన గాలికి ఇటు అటు ఊగుతూ ఉంటుంది, అవే పాలినేషన్ అయిపోతాయి. అందుకే మనకి ఎప్పుడు పైకి ఉండాలి అని చెప్తున్నాం. ఈ పందిట్లో వీటికి తాడేసి ఇలా కట్టానండి. ఇలా ఇలా టచ్ చేస్తే సరిపోతుంది, అవసరం లేదండి, గాలికి అవే ఊగుతూ ఉంటాయి. ఇందులో నేను పసుపు తోటలో వేశానండి. ఇవి మనకి తోటలో అక్కడక్కడ వచ్చిన మొక్కలు అంతే. అయితే మనకి పువ్వులు స్టార్ట్ అయిపోయినాయండి. కొమ్మలతో వేసిన బంతి మనకి అన్ని కూడా ముద్దే అవుతుంది. ఏ రంగు అయితే వేసామో ఆ రంగే పూస్తుందండి. అదే మనం నారు కొనుక్కుంటే ఊక రేక అన్ని రకాల రంగులు వస్తాయి. కానీ ఈ ముద్ద అయితే మాత్రం మనం ఎన్ని ఎన్నో కుండీలు వేయమండి మనం. అవి ఏమవుతుందంటే వేసాక పెద్ద చెట్లు అవ్వాక అవి రేక ఊక అవుతుంటే బాధ అనిపిస్తుంది. అవి ఇలా తీయలేము, ఉంచలేము, అలా అనిపిస్తుంది. అందుకే ఒక రేటు ఎక్కువైనా సరే ఒక ముద్ద రంగుకు ఒకటి చప్పును కొనుక్కొచ్చి దాన్ని పువ్వు కట్ చేసేసి దాని కొమ్మలు ఏమైనా ఉంటే కింద నుంచి వచ్చే కొమ్మల్ని కట్ చేసి కొంచెం బాగా పెరిగేలాగా ఉంచి అప్పుడు కటింగ్ చేసి ఇసుకలో పెట్టండి. ఇలా ఎన్ని మొక్కలైనా మనం చేసుకోవచ్చు. చూసారు కదా, మనం కనీసం అండి ఒక పది లీటర్ల బకెట్ కావాలండి బంతి మొక్కకి, లేదంటే రాదండి. అలానే టమాటా కూడా అంతే, లేదంటే మధ్యాహ్నానికల్లా ఊడిపోతూ ఉంటుంది. నేను ఇందులో ఒక ఆరు మొక్కలు వేసాను కదండి, చక్కగా సరిపోతుంది. మనం దీనికి ఒకవేళ ఏమాత్రమన్నా ఒళ్ళినట్టు అనిపిస్తే మల్చింగ్ వేద్దాం. ఇంతేనండి. నేనైతే అనుకోకుండా వచ్చాను. ఈ కూరగాయలు అయితే ఇవే కోసుకున్నాను. ఉదయం కోసేసానండి. కొన్ని టమాటాలు, తోటకూర కోసాను. ఈ కాకరకాయలు అయితే మాత్రం సూపర్ అండి. నేతకాయలు ఎందుకు కోసానంటే అండి, ఇవి బీరకాయలాగా విత్తనాలతో సహా కూర వండేసుకోవచ్చు. ఫ్రైకి సూపర్గా ఉంటుందండి. మరి ఎంత అదృష్టం ఉండాలండి ఇలాంటి కూరగాయలు తినాలంటేనే. మరి మీరు కూడా ఈ అదృష్టాన్ని పొందాలనే మా ప్రయత్నం. చక్కగా ఆర్గానిక్ పంట పండించుకుని మీ పిల్లలకి మంచి ఫుడ్ని అందిద్దామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇలా చల్లగా ఉన్న సమయంలో ఇలాంటివి చేసుకుంటే మనకి కష్టపడకుండానే మొక్కలు సులువుగా పెరుగుతాయి. అందుకే ఈ వీడియో చేశానండి. వర్షంతో మొదలు పెట్టాను, కానీ వీడియో అయ్యేసరికి వర్షం అయితే పోయి చక్కగా మనకి ఎండ అయితే కాస్తుంది. సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయండి. నెక్స్ట్ వీడియోలో మీకు సీతాకోక చిలుకలు మనకి ఇచ్చే బహుమతి ఏంటి, వాటి గురించి ఇబ్బందులు ఏంటి మేము చెప్తాను. చాలా వస్తున్నాయి, కెమెరాకి దొరకట్లేదు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు.